నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నగరంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. కలెక్టర్ కార్యాలయం నుండి హిందూ కళాశాల కూడలి వరకు ప్రదర్శన సాగింది. అదేవిధంగా మానవహారం చేపట్టి స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు, కమిషనర్ సూచించారు. ప్రతి వీధి, గ్రామాల్లో, పట్టణాల్లో పరిశుభ్రత పాటించడం ద్వారానే ఆరోగ్యంగా ఉండగలమని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.